Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూసేసేయండి. అదేవిధంగా మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ముందే లైనింగ్ కడిగి నీట్గా పెట్టేసుకుంటానండి. ఎట్లా పడితే అట్లా పడేస్తే మనకు ముడతలు వచ్చేస్తూ ఉంటాయి అన్నట్టు.
ముడతలు
అందుకని చెప్పేసి మనం ఈరోజు ఇవి కట్ చేస్తున్నాము అనుకుంటే వీటిని ఇటు అటు పట్టి నీట్గా గుంజి పెట్టేసుకోండి. లేదు అంటే చక్కగా మడత పెట్టి పక్కకు పెట్టేసేయండి. అంతేగాని అట్లా తీసుకొచ్చి అట్లా పక్కకు అయితే పడేయకండి. అట్లా ఉండి ఉండి ఏమవుతాయంటే మనం గుంజినా కూడా ఆ ముడతలు అనేది పోవన్నట్టు. అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ 3-4 బ్లౌజులు ఒక్కరి ఉన్నాయి అనుకోండి, ఈ విధంగా అయితే కట్ చేయండి. చాలా తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు అయితే కటింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూపిస్తున్న విధంగా అంటే సేమ్ ఒకటే మోడల్లో కుట్టడం ఉంటే ఈ విధంగా పెట్టుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో కుట్టడం ఉంటే మాత్రం మీరు ఒకే మోడల్ ఏదైతే బ్లౌజులు కుట్టేటివి ఉన్నాయో వీటిని లైనింగ్ అన్ని ఒకదానిపైన ఒకటి కరెక్ట్గా సెట్ చేసేసుకొని, అండ్ మనం ఆల్రెడీ ఒకటో రెండు బ్లౌజులు కట్ చేసుకొని పెట్టుకుంటాం కదా, లేదు అనుకుంటే మీరు ఒక రెండు బ్లౌజులు కట్ చేసుకోండి. దాంట్లో ఒకటి ఈ విధంగా అయితే పైన వైపున పెట్టేసి నీట్గా కట్ చేసుకున్నాం. ఆ మెజర్మెంట్తోని ఏదైతే మనం మెజర్మెంట్ ఇస్తారో ఆ మెజర్మెంట్తో కరెక్ట్గా కట్ చేసుకున్న క్లాత్ని ఈ విధంగా అయితే పైన మనం ఇంకా మిగతా బ్లౌజ్ లైనింగ్ ఉంటుంది కదా, వీటిపైన ఈ విధంగా పెట్టేసి నీట్గా కట్ చేసేసుకోండి. ఈ విధంగా మనం కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే టైం సేవ్ అవుతుంది. అదేవిధంగా ఎక్కడ కూడా అండ్ గుళ్ళు లేకుండా అండ్ నీట్గా వస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి చెప్తున్నాను. నేనైతే ఎక్కువ బ్లౌజులు ఎవరైనా ఉన్నాయనుకోండి ఇదే విధంగా కట్ చేస్తాను. అండ్ ఓ 10 బ్లౌజులు ఉన్నాయనుకోండి, ఫస్ట్ 2 బ్లౌజులు కట్ చేసుకుంటాను. లేదంటే ఒక్కటే లైనింగ్ కట్ చేసుకొని ఆ తర్వాత మిగతా వాటిపైన ఒక లైనింగ్ ఫస్ట్ మనం కరెక్ట్గా నీట్గా కట్ చేసేసుకోవాలన్నట్టు. అలా కట్ చేసుకొని తర్వాత మనం ఎక్కువ 2-3 లైనింగ్ కానీ 5 వరకు అయితే పెట్టి కట్ చేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ అంటే మనకు కట్ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుందండి. 3-4 పెట్టి కట్ చేసుకోండి, ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం 3-4 పెట్టేసి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. అండ్ అక్కడక్కడ మనం ఖర్చు కూడా ఇచ్చేస్తూ ఉండాలి. ఇట్లా మనం పెట్టి ఎప్పుడైతే కట్ చేస్తామో అప్పుడే ఇలా ఖర్చు కూడా ఇచ్చేసేయాలన్నట్టు. ఆ తర్వాత హ్యాండ్స్ కూడా అదేవిధంగా హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి నాకు చిన్న సైజు ఉండే, నేనంటే లైనింగ్ కట్ చేసుకుంది నేను చిన్న సైజు, బట్ ఇప్పుడు కట్ చేస్తుంది వచ్చేసి మనం ఎల్బో వరకు అన్నట్టు. అందుకని చెప్పేసి మనం పై వైపున కరెక్ట్ చూసుకోవాలి, కింది వైపున ఎగస్ట్రా పెట్టుకోవాలన్నట్టు. మనకి ఎంత అయితే హ్యాండ్స్ కావాలో లెంత్, ఆ లెంత్ పెట్టేసి పై వైపున ఫినిషింగ్ అనేది కట్ చేసేసుకుంటే సరిపోతుంది. కింది వైపున ఇట్లా స్కేల్తోని మార్కింగ్ చేసేసుకొని పై వైపున ఎంత హైట్ అనేది కావాలో ఆ హైట్కి మనకు కరెక్ట్ పెట్టేసుకోవాలన్నట్టు. మనకు పై వైపున రౌండ్ అనేది కరెక్ట్ రావాలి కాబట్టి మనం పై వైపుననే కరెక్ట్ అనేది పెట్టేసుకొని ఆ తర్వాత ఈ విధంగా అయితే కట్ చేసేసుకోండి, సరిపోతుంది. మనం చేసే వర్క్ పైన మనకు కొంచెం డెడికేషన్. ఇంకా అండి మీకు ఎక్కువ టైంలో అంటే కొంచెం తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు కుట్టుకోవాలి అనుకుంటే మాత్రం మార్నింగ్ టైంలో ఎక్కువగా మనకు మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. అదేవిధంగా కొంచెం ఓపిక కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు మార్నింగే పెట్టుకోండి. లైనింగ్ కట్ చేసుకోవడం మార్నింగ్ పెట్టుకోండి. మార్నింగ్ టైంలో మీ వర్క్ అంతా అయిపోయినాక లైనింగ్ పైన అంటే మీరు స్టిచ్చింగ్ పైన కూర్చునే ముందు ఫస్ట్ వచ్చేసి ఇలా లైనింగ్ కట్ చేసి పెట్టుకొని ఆ ఎవరి కట్ చేయాలి అండ్ ఎవరెవరి ఉన్నాయి అనేది చూసుకొని ఎన్ని కుట్టాలి అనేది చూసుకొని ఈ విధంగా అయితే నీట్గా కట్ చేసేసుకోండి. ఆ తర్వాతనే మీరు వర్క్ అనేది స్టార్ట్ చేయండి. ఈవినింగ్ టైంలో కట్ చేస్తే ఏమవుతుందంటే ఈవినింగ్ కూడా కట్ చేసుకోవచ్చు. అది కూడా ఏ టైంకి మనం ఎంత పని అంతా కంప్లీట్ అయిపోతుంది చూడండి. ఇంట్లో పని మన వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినాక అప్పుడు కటింగ్కి కూర్చోవాలి. లేదు అంటే మనం ఇటు అటు కానీ టైంలో కూర్చుంటే మనకు అది మన స్టిచ్చింగ్ పైన ఇంట్రెస్ట్ ఉండదు, అలానే కటింగ్ పైన కూడా ఇంట్రెస్ట్ ఉండదు. నేను ఎక్కువ టైంలో ఈవినింగ్, పూర్తి ఈవినింగ్ అంటే మనం నైట్ అన్ని పనులు కంప్లీట్ చేసుకొని ఇంట్లో అంత వర్క్ అయినాకన్నా కట్ చేసుకోండి. కానీ ఎక్కువ వీలున్న మట్టుగా మాత్రం మార్నింగ్ టైంలో కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా ఓపిక ఉంటుంది. అదే టైం ఇంకా అండి ఇంట్రెస్ట్గా నీట్గా కట్ చేస్తామన్నట్టు అది అందుకని చెప్పేసి చెప్తున్నాను. లేదు మీకు ఇలా లైనింగ్ ఏమైనా ముందుగానే కట్ చేసి ఉంటే ఈవినింగ్ కట్ చేసినా మార్నింగ్ కట్ చేసినా పెద్దగా తేడా ఏమి ఉండదు అన్నట్టు. జస్ట్ మనం అలా పెట్టేసి కట్ చేసేయడమే కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ నేనైతే ఈ విధంగా కట్ చేస్తాను. అందుకని చెప్పేసి నేను కొంచెం ఎక్కువ వర్క్ కూడా చేసుకోగలను అన్నట్టు ఇలా కట్ చేస్తే. ఇంకొకటి అండి, కొన్ని టైంలో మనకు అసలు టైం అంటే కట్ చేయడానికి మూడ్ ఉండదు, బట్ స్టిచ్చింగ్ పైన అలా చేస్తూ పోతాం కాబట్టి అది పెద్దగా ఇబ్బంది అనిపించదు. కానీ కటింగ్ చేయడానికైతే అస్సలు ఓపిక ఉండదు, అదేవిధంగా ఇంట్రెస్ట్ కూడా ఉండదు అన్నట్టు. అందుకని చెప్పేసి మనం ఎప్పుడైనా సరే ఇవాళటి మనం ఓ రెండో మూడో అట్లనే కాకుండా ఎగస్ట్రా మనం ఇవాళ చేసే వర్క్ దాన్ని బట్టి ఇంకో 2 బ్లౌజులు ఎగస్ట్రా ఉండేటట్టు కట్ చేసేసుకోండి. అలా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే, అలా కట్ చేయడం వల్ల అండి అప్పుడప్పుడు మనకి ఎప్పుడైనా చికాకు వచ్చింది అనుకోండి, మన కట్ అంటే స్టిచ్చింగ్ వర్క్ అంటే చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ ఉండదు. బట్ ఈ ఖాళీగా కూర్చొని ఏం చేద్దాంలే అనుకుంటాం చూడండి. ఆ టైంలో ఆ ఎగస్ట్రా బ్లౌజులు ఏమైనా ఉంటే అప్పుడు అంటే మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అన్నట్టు. అందుకని చెప్పేసి మనం ఎప్పుడు ఓపిక ఉంటే అప్పుడు మాత్రం. కానీ మీరు డైలీ కుట్టే బ్లౌజ్ కంటే ఓ 2 బ్లౌజులు అయితే ఎగస్ట్రా కట్ చేసుకొని పెట్టుకోండి. నేనైతే ఇదే ఫాలో అవుతాను. ఈ చిట్కా మీకు ఎలా అనిపించింది అండ్ మీకు యూజ్ అవుతుందా లేదా అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఇదే విధంగా చేస్తానండి. కంపల్సరీ అయితే ఓ 2 బ్లౌజులు ఎగస్ట్రా ఉండేటట్టు చూసుకుంటాను. అప్పుడప్పుడు ఈవినింగ్ టైంలో కూడా మనకు కొంచెం మంచిగా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అప్పుడప్పుడు. అండ్ ఎప్పుడైనా కొంచెం ఎర్లీగా లేచి వచ్చి ఇట్లా స్టిచ్చింగ్ పైన కూర్చోవాలనుకుంటే మాత్రం తప్పకుండా ఇట్లా ఓ 2 బ్లౌజులు ఎగస్ట్రా కటింగ్ ఉండేటట్టు చూసుకోండి. అండ్ వర్క్ అయితే తొందరగా అవుతుంది. అండ్ మనం ఇప్పుడు ఇన్ని బ్లౌజులు కట్ చేసి పెట్టినాక కూడా ఇక్కడ చూడండి, మనం ఇవి చిన్నగా వీల్ మిషన్ లాగా ఉంది కదా, దాంతో ఇట్లా రబ్ చేసినాం కదా, ఆ నెక్ అనేది కరెక్ట్ పడుతుంది. దానిపైన ఏ బ్లౌజ్ కట్ చేసుకున్నా దేని దానికి ఇట్లా lining and main fabric cut చేసుకునే ముందు మనం ఏదైతే నెక్కు లైనింగ్ అంటే లైన్ వేసుకున్నామో దానిపై నుంచి కూడా మార్కింగ్ అనేది చేసేసారు అన్నట్టు. మనం ఎప్పుడు కుడతామో తెలియదు కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా చేసి పెట్టేసినాం అనుకోండి, ఆ మార్కింగ్ అనేది ఎటు పోదు. మనం తర్వాత మళ్ళీ నెక్ బట్టి కొలుచుకోవాల్సిన అవసరము ఉండదు అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి పీస్ దేని దానికి పెట్టేసి ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేసేయాలి. అంటే అన్నీ జమ చేసేసేయాలి. ఏ పీస్ ఎప్పుడు అవసరం పడుతుందో తెలియదు కదా. ఇంకా మడత పెట్టేటప్పుడు ఇట్లా రౌండ్గా మడత పెట్టండి. చపాతీ రోల్ చేస్తాను చూడండి, అలా మడత పెడితే ఏమవుతుందంటే మనకి ఎక్కడ ముడత రాకుండా నీట్గా ఉంటుంది అన్నట్టు. అండ్ క్లాత్ అనేది మనకు ముడత రాదు, ఏది రాదు. అందుకని చెప్పేసి ఈ విధంగా అంటే రోల్ చేయండి. ఇక్కడైతే వర్క్ బ్లౌజ్ కూడా కట్ చేస్తున్నాను నేను. అండ్ అన్నీ ఒకేసారి కట్ చేసుకుంటున్నాను. ఒకవేళ వర్క్ బ్లౌజ్ కుడితే మాత్రం ఇలా వర్క్ బ్లౌజ్ లైనింగ్ కట్ చేస్తేనండి మీరు నెక్ కట్ చేయకండి ముందుగానే, ఫ్రంట్ నెక్ ముందుగానే కట్ చేయకండి, అదేవిధంగా బ్యాక్ నెక్ కూడా ముందుగానే కట్ చేయకండి. ఎందుకు అంటే మనకు బ్యాక్ నెక్ ఒక్కొక్కసారి కొంచెం వెడల్పు ఉంటుంది కదా, దాన్ని సెట్ చేసుకుంటే మనం కుట్టాలి కాబట్టి మీరు అయితే ముందుగానే అంటే లైనింగ్ అయితే కట్ చేసుకోకండి. ఫ్రంట్ కూడా కంపల్సరీ ముందుగానే కట్ చేసుకోకూడదు, ఎందుకంటే ఏ డిజైన్ ఉంటుందో దాన్ని బట్టి మనం సెట్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేయాలి కాబట్టి మనం ముందుగానే కట్ చేసుకోకూడదు. మిగతా బ్లౌజ్ ఏదైనా సరే నార్మల్ బ్లౌజులకైతే మీరు అప్పుడు ఏదైతే లైనింగ్ కట్ చేస్తారో అప్పుడే కట్ చేసేసేయండి. నేనైతే ఇవి చిన్న చిన్నవి మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇవాళ ఎలాగో కటింగ్ పైన కూర్చున్నాను కదా, ఎలాగో కట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి మీకు కూడా చెప్తున్నాను అన్నట్టు. అంటే కొంతమంది కన్నా అర్థమవుతుందని చెప్పేసి ఈ విధంగా అయితే అండ్ వీడియో తీస్తున్నాను. అండ్ అదే విధంగా అండి మనం బ్లౌజులు ఏదైనా సరే కట్ చేసేటప్పుడు మాత్రం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే కింది వైపున పై వైపున మనకు కరెక్ట్ వస్తుంది. కొన్నిసార్లు మనం కింది వైపున గమనించము, అదొకటి గమనించుకొని నీట్గా అనేది కట్ చేసేసుకోవడమే. అండ్ ఇంకొకటి మన ఓపిక లేనప్పుడు కూడా ఈజీగా కుట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఇలా ట్రై చేయండి, చాలా బాగా అంటే యూజ్ అవుతుంది. నేనైతే అలాగే చేస్తాను. మీరు ఎక్కువ ఎగస్ట్రా బ్లౌజులు కట్ చేసుకొని పెట్టుకుంటే మనకు ఓపిక లేని టైంలో కూడా ఓకే ఖాళీగా కూర్చొని ఏం చేస్తాంలే, ఆల్రెడీ కట్ చేసిన బ్లౌజ్ ఉంది కదా అది చేసేద్దామని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా అయితే నేను స్టిచ్చింగ్ అనేది చేస్తాను. అండ్ ఎన్ని బ్లౌజులు స్టిచ్చింగ్ చేస్తాను అండ్ ఏంటిది అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఓపికను బట్టి ఉంటుందండి, ఇంతే బ్లౌజులు ఇన్నే బ్లౌజులు కట్ చేయాలి, ఇన్నే బ్లౌజులు స్టిచ్చింగ్ చేయాలని ఏమీ ఉండదు. ఒక్కొక్కసారి అయితే అసలు అంటే ఇంట్రెస్ట్ కలగదు అన్నట్టు, అప్పుడు ఏం చేద్దాంలే అనిపిస్తుంది చూడండి. అప్పుడు అట్లా కట్ చేసిన ఎగస్ట్రా బ్లౌజులు ఉంటాయి చూడండి, వీటిని చేసేస్తూ ఉంటాను అన్నట్టు. అందుకని చెప్పేసి ఖాళీగా వట్టి ఆ సోఫాలో ఆడ కూర్చోవడం, లేదంటే ఆడ చైర్లో కూర్చొని అట్టిగా టైంపాస్ చేయడం కంటే ఇలా ఎగస్ట్రా బ్లౌజులు ఉన్నాయి కదా, ఇలా ఇప్పుడు కట్ చేసే ఓపిక లేదు కానీ కుట్టేద్దాంలే, జస్ట్ మిషన్ మీద పోయి ఆడ కూర్చుంటే మనం వర్క్ అనేది అవుతూ ఉంటుంది అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా అయితే నేను కటింగ్ చేస్తాను. బట్ ఐరన్ కూడా వాడాలి ఇక్కడ, ఎందుకు అంటే మనం కరెక్ట్ కింది వైపున మనం ఎక్కడ క్లాత్ జారకుండా ఉంటుంది అన్నట్టు. జస్ట్ ఇట్లా కొంచెం హైట్ చేసేసి ఐరన్ నీటిలో దింపేసినాం అనుకోండి, క్లాత్ అనేది నీట్గా జారకుండా వచ్చేస్తుంది. అండ్ ఈ విధంగా అయితే కట్ చేయండి. ఇంకా దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే కూడా తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకొకటి అండి, ఇంట్లోనే స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే ఒక్కరో ఇట్లా ఇద్దరో ఉంటారు కదా, వాళ్ళకు బోర్ కొట్టకుండా ఉండాలి మీకు అనుకుంటే మాత్రం సాంగ్స్ పెట్టేసుకోండి, లేదంటే మీకు నచ్చిన మూవీ ఏమైనా పెట్టేసుకోండి. మూవీ కంటే బెటర్ సాంగ్స్ వినడం అయితే మంచి రిలీఫ్ అయితే అంటే ఇస్తుంది అన్నట్టు. నేనైతే ఎక్కువగా పని ఎక్కువగా ఉంటే మాత్రం సాంగ్స్ పెట్టేసి అట్లా పక్కకు పెట్టేస్తూ ఉంటాను. అట్లా సాంగ్స్ వింటూ ఉంటే నాకు వర్క్ అనేది కూడా ఫాస్ట్గా అవుతుంది అన్నట్టు. నేనైతే ఇలా ట్రై చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. అలా సాంగ్స్ పెట్టేసుకొని మనం వర్క్ అనేది చేస్తే ఫాస్ట్గా కూడా అవుతుంది అని చెప్పేసి నా నమ్మకం అన్నట్టు. బట్ మీరేం చేస్తారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే నేను వర్క్ చేస్తూ ఉంటానండి. చిన్న చిన్నవి అంటే మనం చిన్న చిన్నవి చూసుకుంటా వర్క్ అనేది చేసినామనుకోండి ఈజీ అవుతుంది. అదేవిధంగా ఇలా జార్జెట్ బ్లౌజులు కుట్టినా ఏ బ్లౌజు కుట్టినా మనం చూసుకోవాలి ఎక్కడ ముడత వస్తుంది ఏంటిది అనేది ఒకసారి చూసుకోవాలి. అదేవిధంగా చాలామంది సిస్టర్స్ కామెంట్ చేశారు, అక్క మాకు అంటే సంఖ దగ్గర ప్రింట్స్ కట్ కానీ అండ్ బోట్ నెక్ కొంచెం గుళ్ళు వస్తుంది గుంజుతుంది అని చెప్పేసి కొంతమంది. అండ్ వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, ఒక్కటి మీరు అంటే మీరు పై వైపున నెక్ కొంచెం పై వైపున మనకు గుంజినట్టు వస్తుంది అంటే మనం అంటే పెట్టిన బ్లౌజ్ కంటే మనం మెజర్మెంట్ బ్లౌజ్ కంటే నెక్ తక్కువ పెట్టినామని అర్థం. కొంచెం కింది వైపున కొంచెం గుంజినట్టు లేదంటే గుళ్ళు వస్తుందంటే సంక కొంచెం కిందికి దించాలని అర్థం అన్నట్టు. ఇవి చిన్న చిన్నవి ఉంటాయండి, ఇవి చూసుకోవడమే అంతేగాని ఇప్పుడు మేము ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా కూడా చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి. ప్రతి బ్లౌజ్ ఇట్లా అద్దినట్టు రావాలని ఏమీ లేదు కదా, మీరు ట్రై చేస్తూ ఉండండి. అండ్ ఒకటికి రెండు సార్లు మీరు ఇలా ట్రై చేస్తూ ఉంటే మీకు కూడా ఎక్కడ పొరపాటు పోతుందనేది వేరే వాళ్ళు చెప్పాల్సిన అవసరం కూడా లేకుండా మీకే అర్థమవుతుంది అన్నట్టు. ఇట్లా ఈ విధంగా అయితే మీరు ఒకసారి చూడండి. సంక దగ్గర ఎక్కడైనా గుళ్ళు వస్తుందంటే మీరు సంక ఏమైనా తక్కువ చేశారా లేదంటే నెక్ ఏమైనా తక్కువ చేశారా అనేది చూసుకోండి. ఈ విధంగా చిన్న చిన్నవి గమనించుకుంటే సరిపోతుంది. నేనైతే అంటే ఇప్పుడు మనం స్టార్టింగ్ నుంచి ఎవ్వరు మనం ఇంత పర్ఫెక్ట్గా ఏది చెప్పలేరండి. మనం చేసిన వర్క్ని బట్టి ఓకే ఇది ఎక్కడ పొరపాటు పోయింది, దీన్ని ఎలా సెట్ చేయాలి అనేది మనకు తెలిస్తే చాలన్నట్టు. ఈ విధంగా అయితే మీరు చూడండి ఒకసారి. అలా చేయడం వల్ల మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఈ వీడియోలో కూడా చెప్దాంలే అని చెప్పేసి నెక్స్ట్ ఒక వీడియో అయితే తప్పకుండా చేస్తాను. అండ్ మీకు కూడా యూజ్ అవుతుంది కదా అందుకని చెప్పేసి కటింగ్తో పాటు చాలామంది నార్మల్ బ్లౌజ్ కటింగ్ అడిగారు, ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియో ఎలా అంటే కట్ చేసుకోవాలి చాలా సింపుల్గా. అండ్ మీరు ఇంట్లో ఏ మాత్రం టేప్ కూడా యూజ్ చేయకుండా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది కూడా మెజర్ అంటే ఆది బ్లౌజ్తో మెజర్మెంట్ ఎలా తీసుకోవాలనేది కూడా వీడియో అయితే చేస్తాను. ఇలా అయితే తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు అయితే కటింగ్ చేసుకోండి, టైం అస్సలు వేస్ట్ అనేది కాదన్నట్టు. అదేవిధంగా అండ్ తొందరగా బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో వీడియో కూడా అది కూడా అంటే పెడతాను. మరి ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కింద లింక్ పెట్టాలా అంటే కామెంట్ చేస్తేనే కదా నాకు కూడా తెలుస్తుంది ఓకే మీకు అవసరం ఉందా లేదా అనేది. బట్ అవసరం లేకపోతే నేనే పెట్టాను. బట్ మీరు ఒకవేళ దీని కింద కామెంట్ చేస్తే మాత్రం తప్పకుండా ఆ వీడియో తొందరగా ఎలా చేసుకోవాలి, ఒకదాని వెనకాల ఒకటి మనం ఫాస్ట్గా ఎలా చేసుకోవచ్చు అనేది కూడా వీడియో అయితే తప్పకుండా పెడతాను. మీరైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి ఈ విధంగా ప్రతి బ్లౌజ్ని మీరైతే కరెక్ట్గా ముందే కట్ చేసుకొని పెట్టుకోండి. ఒక్కొక్కటి ఇంకొకటి అండి, బ్లౌజ్ కట్ చేసుకున్నప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్తో పాటు పక్కకు పెట్టుకోండి, లేదు అంటే మళ్ళీ బ్లౌజ్ ఇటు అటు అయినా కూడా ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి చెప్తున్నాను. మనం కట్ చేసేది ప్రతిదీ చూసుకోవాలి, ఇది ఎవరిది, ఇది ఎవరిది, ఎవరి బ్లౌజ్తో మెజర్మెంట్తో మనం కట్ చేస్తున్నాము, అండ్ ఫ్యాబ్రిక్ కూడా ఎవరిది అనేది చిన్న చిన్నవి గమనించుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి. ఇవి చూసారు కదా, ఇవన్నీ కట్ చేసి చూసారు కదా.
తాను.
ఇది ఇవాళ వీడియో. నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి. Thank you.